ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. తన కుమార్తె అవమానపడింది అనేటటువంటి కోపంతో శుక్రాచార్యుడు విషయం తెలుసుకున్నటువంటి శుక్రాచార్యుడు వృషపర్వుడు దగ్గరికి కోపంతో వెళ్ళి ఈ విధంగా మాట్లాడతాడు. ఓ మహారాజా, మనం విత్తనం నాటిన వెంటనే ఏ విధంగా అయితే అది ఫలాలను ఇవ్వదో, అంటే విత్తనం నాటిన వెంటనే పెద్ద చెట్టు అయిపోయి పువ్వుల్ని కాయల్ని ఏ విధంగా అయితే కాసేయదో, అదే విధంగా అధర్మం కూడా వెంటనే ఫలించదు. ఏదైనా అధర్మం చేస్తే కంగారు పడవసరంలా, నెమ్మదిగా తప్పకుండా ఫలించి తీరుతుంది. ఒకవేళ అధర్మ ఫలితాన్ని నువ్వు అనుభవించకపోయినా నీ కుమారులు అంటే నీ సంతానం వాళ్ళు, అలాగే నీ మనవాళ్ళైనా సరే తప్పక అనుభవించి తీరుతారు. నీ కుమార్తె వల్ల నా కుమార్తెకి తగని అవమానం జరిగింది. ఇక నేను ఈ రాజ్యంలో ఉండను. నేను నిన్నే కాదు, ఒక నిన్నే నీ రాజ్యాన్నే వదిలేస్తున్నాను అనుకుంటున్నావేమో, రాక్షసుల్ని మొత్తాన్ని కూడా వదిలేస్తున్నా. ఇంతకాలం గురువుగా బాధ్యతగా ఉన్నాను కదా, ఆ బాధ్యతల నుంచి నేను తప్పుకుంటున్నాను, వెళ్ళిపోతున్నాను నేను అని చెప్పి చెప్పటంతో వృషపర్వుడు కంగారు పడిపోతాడు. కంగారు పడిపోయి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మహానుభావ, నీ దయ వల్లే రాక్షసులు అందరం కూడా మేము ఈ విధంగా ఉన్నాము, మేము సంతోషంగా ఉన్నాము అంటే కేవలం నువ్వే కారణం. మా రాక్షసులకు ఏ ఏ సంపదలు ఉన్నాయో ఆ సంపదలు యావత్ రాక్షసులందరూ, అలాగే నేను కూడా మీకు దాసులం, మీరు ఏం చెప్తే అది చేస్తాం, అంతేగాని మమ్మల్ని వదిలి మాత్రం వెళ్ళొద్దు అని ఎంతో ప్రార్థిస్తాడు వృషపర్వుడు. దాంతో కొంత శాంతించినటువంటి శుక్రాచార్యుడు, సరే అయితే నువ్వు నిజంగా ఆ మాట మీదే గనక ఉండేటట్లయితే నా కుమార్తెను శాంతింపచేసుకో, ఆమె శాంతిస్తే గనక, ఆమె ఇక్కడ ఉండటానికి అంగీకరిస్తే గనక, ఒప్పుకుంటే గనక నేను కూడా తప్పకుండా ఉంటా, అంతేగాని నా కుమార్తెను గాలికి వదిలేసి మీకే మంచి చేస్తూ నేను ఇక్కడైతే మాత్రం ఉండను, నేను నా కుమార్తెతోనే వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండాలి అంటే నువ్వు నా కుమార్తెను మంచి చేసుకో, ఆమె నొప్పించాలి అని చెప్పి చెప్పటంతో పరుగు పరుగున దేవయాని ఉన్నటువంటి ప్రదేశానికి వృషపర్వుడు వెళ్తాడు, రాక్షసరాజు వెళ్తాడు. ఆయనతో పాటు ఈ శుక్రాచార్యుడు కూడా వెళ్తాడు. వెళ్ళి కుమార్తెను ముందుగా శుక్రాచార్యుడు పులకరిస్తాడు. అమ్మా, వృషపర్వుడే వచ్చాడు, నిన్ను బతిమాలటానికి వచ్చాడు, తప్పైపోయింది క్షమించమని ప్రార్థిస్తున్నాడు అని ఎంతో సంతోషంగా కుమార్తె దగ్గరికి వెళ్ళి చెప్తాడు.
అప్పుడు దేవయాని వృషపర్వుడు వైపు ఒకసారి చూస్తుంది. చూస్తే వృషపర్వుడు ముందుకు వచ్చి, అమ్మా నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలంటే అది నువ్వు కోరుకున్నట్లుగా తక్షణం నేను నెరవేరుస్తాను, మా మీద కోపగించకు తల్లి అని వృషపర్వుడు ప్రార్థించటంతో ఇంకా బెట్టు మీదే ఉన్నటువంటి దేవయాని శర్మిష్ట తన వెయ్యి మంది దాసీలతో సహా నాకు దాసీతనం చెయ్యాలి, నేను ఎక్కడుంటే అక్కడ ఉండాలి. ఇప్పుడు నేను యుక్త వయసుకు వచ్చాను కదా, ఇంకొంతకాలానికి మా తండ్రి నాకు వివాహం చేస్తాడు. వివాహమై నేను అత్తవారింటికి వెళ్ళినా కూడా నాకు దాసీలాగానే నాతోనే ఉండాలి, నేను ఎక్కడుంటే అక్కడ ఉండాలి, జీవితాంతం నాకు దాసీగా బతకాలి అని చెప్పి అడుగుతుంది దేవయాని. దాంతో వెను వెంటనే వృషపర్వుడు మహారాజు అంగీకరించి, అయ్యో నా కుమార్తె ఏంటి దాసి ఏంటి అనుకోకుండా ముందు శుక్రాచార్యుడిని అక్కడ నిలపటమే రాక్షసులందరికీ శ్రేయస్కరంగా భావించి వెను వెంటనే ఒక ఆయాని పిలిచి వెళ్ళు శర్మిష్ఠకు విషయం చెప్పి తీసుకురా అని చెప్పి చెబుతాడు. సరే వెళ్ళిన ఆయా జరిగిన విషయం అంతా చెబుతుంది. దేవయాని ఇలా కోరుకుంది అని కూడా చెప్పడంతో శర్మిష్ఠ కూడా అంగీకరించి శుక్రాచార్యుడికి కోపం వస్తే రాక్షసులకి ఇంకా మంచి జరగదు అని చెప్పి భావించి తను దాసీతనం చెయ్యటానికి అంగీకరించి తన వెయ్యి మంది దాసీలతో సహా అక్కడికి వస్తుంది. వచ్చి దేవయానితో, నేను నా వెయ్యి మంది దాసీలతో సహా నువ్వెక్కడుంటే అక్కడ ఉంటా, నీకు దాసీతనం చేస్తాను అని చెప్పి దేవయానితో చెప్తుంది శర్మిష్ఠ. ఆ మాటలు విన్నటువంటి దేవయాని నిష్ఠూరంగా, అయ్యో నువ్వు పొగడబడేవాడి దానములు ఇచ్చేవాడి కూతురివి కదా, నేను పొగిడేవాడి అదేవిధంగా దానములు పుచ్చుకునేవాడి కూతుర్ని కదా, నాకు దాసిగా నువ్వెలా ఉంటావు అని చెప్పి చెప్పటంతో ఆ శర్మిష్ట పుట్టింటి యొక్క మంచి కోసం ఆడపిల్ల ఏమైనా చేస్తుంది, అలాగే మా మంచి కోసం నేను నా వెయ్యి మంది దాసీలతో సహా నీకు జీవితాంతం దాస్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, అంతేకాదు నీ అత్తవారింటికి కూడా నేను వచ్చి దాసీతనం చేస్తా అని చెప్పి అంగీకరించడంతో దేవయాని సంతృప్తిపడి ఆమెను దాసీగా అంగీకరించి అప్పుడు వృషపర్వుడి యొక్క రాజ్యంలోకి ప్రవేశిస్తుంది. అలా శర్మిష్ట తన వెయ్యి మంది దాసీలతో సహా దేవయాని సేవలు చేస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందో మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.